హాయ్ అండి, ఈరోజు మనం శ్రీకాళహస్తి క్షేత్రం గురించి తెలుసుకుందాం. శ్రీకాళహస్తి గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉన్న అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గాలి కారణంగా దీపం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. అన్ని ప్రముఖ శైవ క్షేత్రాలలో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజ అందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూరలింగంగా కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ లింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారు. పూర్ణకథ ప్రకారం ఒకసారి ఆదిశేషునికి వాయుదేవునికి మధ్య ఎవరు ఎక్కువ అని గొడవ జరిగింది. వాయుదేవుడు ప్రవేశించకుండా ఆదిశేషుడు కైలాస పర్వతం చుట్టూ తిరిగాడు. వాయుదేవుడు పెనుగాలిని సృష్టించి లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. ఈ క్రమంలో కైలాసానికి చెందిన 8 ముక్కలు శ్రీకాళహస్తి, త్రింకోమలి, తిరుచి రామలై, తిరువంకోమలై, రజతగిరి, నీర్తగిరి, రత్నగిరి, తిరుపంగళ వంటి ప్రదేశాల్లో పడ్డాయి. ఆ పర్వతాన్ని శ్రీకాళహస్తిలో ఉంచి శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసం చేయాలని శివుడు బ్రహ్మని కోరాడు. ఈ పర్వతాన్ని శివానందైక నిలయం మరియు కన్నప్ప పర్వతం అని పిలుస్తారు. వాయుదేవుడు చాలా కాలం పాటు కర్పూర శివలింగాన్ని పూజించాడు. శివుడు అతని ముందు ప్రత్యక్షమైనప్పుడు వాయుదేవుడు 3 వరాలను కోరాడు. నేను ప్రతి చోట ఉండాలి, ప్రతి జీవి లోపల నేను ఉండాలి, నేను పూజించిన ఈ లింగం తర్వాత నా పేరుతోనే తెలియాలి. శ్రీకాళహస్తిలో ఉన్న ఈ లింగమే వాయులింగంగా పిలువబడుతోంది. పంచభూతలింగాలు అని పిలువబడే 5 ముఖ్యమైన శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్క శివలింగము 5 ప్రాథమిక అంశాలతో ఒక దానిని సూచిస్తాయి. పృథ్వీలింగం ఏకాంబరేశ్వరం, జలలింగం జంబుకేశ్వరం, అగ్నిలింగం అరుణాచలేశ్వరం, వాయులింగం శ్రీకాళహస్తి, ఆకాశలింగం చిదంబరం. ఇంకా కాళహస్తిలో పెనవేసుకున్న భక్తుల కథలు అద్భుతం. భక్తి ఉంటే ఆ పరమేశ్వరుని కరుణ ఎలాంటిదో ఈ కథల్లో మనకు తెలుస్తుంది. స్త్రీ అంటే సాలీడు, కాళము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు లేదా హస్తి. శివలింగానికి నీరు పోసి శుభ్రం చేసేది బిలవపత్రాలతో పూజ చేసేది సాలెపురుగు. శివలింగం చుట్టూ తన గూడు కట్టుకుని ద్వారా లింగరక్షణ చేసేది. పాము తన మణిని స్వామికి ఆభరణంగా అలంకరించే పూజ చేసేది. విగ్రహాన్ని అలంకరించవచ్చిన ఏనుగు ఒకరోజు పాము పెట్టిన ఆభరణాలను తొలగించింది. దాంతో పాము ఏనుగా మధ్య గొడవ జరిగింది. పోట్లాట మధ్యలో ఇరుక్కుని సాలిపురుగు చనిపోయింది. అలాగే ఏనుగు పాము కూడా మరణించాయి. వారి ఆత్మల వలన తనలో విలీనం చేసుకుని స్వామి ఇక్కడ స్వయంభూగా కొలువైనట్లు చెబుతారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం, సద్యోముక్తి క్షేత్రం, శివానందేక నిలయం, సత్యమహాభాస్కర క్షేత్రం అనే వివిధ పేర్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞానప్రసూనాంబ తూర్పుముఖంగా, స్వామివారు పశ్చిమముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు.
ఇంకో కథ ప్రకారం అర్జునుడు పాశుపతాస్త్రం కోసం శివుడిని ధ్యానిస్తున్నప్పుడు అతడిని పరీక్షించడానికి శివుడు జంతువేటగాడుగా ఆ అడవిలో ప్రవేశించాడు. శివుడు మరియు అర్జునుడు రెండు బాణాల మూక అనే రాక్షసుడిని చంపడం వల్ల శివుడికి అర్జునుడికి యుద్ధం మొదలైంది. రెండు మరియు చివరికి అర్జునుడి ప్రయత్నాలకు ముగ్ధుడై శివుడు అతని పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. ఒక జానపద కథ ప్రకారం శివుడు కూడా తదుపరి జన్మలో తన గొప్ప భక్తునిగా జన్మించమని ఆశీర్వదించాడు. కాబట్టి అతను కలియుగంలో కన్నప్పగా మళ్ళీ భక్తుడిగా జన్మించాడు మరియు చివరికి ముక్తిని పొందాడు. కన్నప్పగా వేటగాడు అడవిలో దొరికిన శ్రీకాళహస్తీశ్వరి ఆలయంలోని వాయులింగానికి గట్టి భక్తుడు. వేటాడే తెగకు చెందిన అతనికి శివుడిని ఎలా పూజించాలో తెలియదు. సమీపంలోని స్వర్ణముఖి నది నుంచి తెచ్చిన శివలింగంపై నోటి నుంచి నీళ్లు పోసినట్లు చెబుతారు. తాను వేటాడిన ఏ జంతువునైనా శివునికి అర్పించేవాడు. కానీ హృదయంలో స్వచ్ఛమైన వాడు మరియు అతని భక్తికి నిజమైనది కాబట్టి అతని అర్పణలను అంగీకరించాడు. ఒక్కసారి శివుడు కన్నప్ప యొక్క అచంచలమైన భక్తిని పరీక్షించాడు మరియు ఆలయంపై కప్పుడు పడటం ప్రారంభించాయి. లింగానికి ఎలాంటి నష్టం జరగకుండా లింగాన్ని కప్పి ఉంచిన కన్నప్ప తప్ప పూజారులందరూ సంఘటన స్థలం నుండి పారిపోయారు. అందువల్ల అతనికి పరాక్రమవంతుడు అని పేరు పెట్టారు. శివలింగం యొక్క కన్ను రక్తం మరియు రక్తం కన్నీరు కారడం గమనించాడు. శివుని కన్ను గాయపడిందని గ్రహించి కన్నప్ప తన బాణాలతో తన కన్ను తీసి శివలింగం యొక్క రక్తస్రావం ఉన్న ప్రదేశంలో ఉంచాడు. దీంతో లింగానికి కంటిలో రక్తస్రావం ఆగింది. కానీ విషయాలను మరింత క్లిష్టతరం చేయడానికి లింగం యొక్క మరో కన్ను కూడా రక్తం కారడం ప్రారంభించిందని అతను గమనించాడు. కాబట్టి కన్నప్ప తన మరో కన్నును కూడా తీస్తే లింగం యొక్క రెండవ కన్నుపై తన రెండవ కన్ను ఎక్కడ ఉంచాలో తెలియక అంధుడిగా మారతాడని అనుకున్నాడు. కాబట్టి అతను రక్తస్రావం అయిన రెండవ కన్ను యొక్క ప్రదేశాన్ని గుర్తించడానికి లింగంపై తన కుడి బొటన వేలును ఉంచాడు మరియు అతని ఏకైక కన్నును తీయడానికి కొనసాగాడు. అతని విపరీతమైన భక్తికి చలించి శివుడు కన్నప్ప ముందు కనిపించాడు. అతని ఏకైక కన్ను తీయకుండా ఆపి అతని రెండు కళ్లను పునరుద్ధరించాడు. అతను కన్నప్పని 63 మంది నాయరాలతో 10వ వ్యక్తిగా చేశాడు మరియు అతన్ని కన్నప్పరే లేదా కన్నప్ప నాయర్ అని పిలుస్తారు. కన్నప్ప శివునితో కలిసి లింగంలో విలీనం అయ్యాడు మరియు చివరి మోక్షం పొందాడు. శ్రీకాళహస్తీశ్వరుని భార్య జ్ఞానప్రసూనాంబికా అమ్మవారు కూడా శివజ్ఞానమై శివుడు ఒకసారి భూలోకంలో పుట్టమని శపించాడు. దేవి శ్రీకాళహస్తిలో తపస్సు చేసింది మరియు శివుడు ఆమెకు పూర్వం కంటే చాలా అందమైన దివ్య శరీరాన్ని తిరిగి ఇచ్చాడు. ఇక్కడ మనం అమ్మవారి చిన్నప్పుడు రూపం కూడా దర్శించవచ్చు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుని దర్శించుకుని తర్వాత కాళహస్తీశ్వరిని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయం కూడా ఇక్కడ కనిపిస్తాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగడుగునా ఆసక్తికరమైన విషయాలు దాగి ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న దక్షిణామూర్తి దర్శనం, ఆయన విభూది పిల్లలకి దోషాలు లేకుండా చేస్తుంది అని చెప్పారు. అలాగే ప్రక్కన బ్రహ్మదేవుని గుడి కూడా ఉంది. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుడి పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో దీనికి భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమభక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుని భక్త వల్లభుడు అని కూడా పిలుస్తారు. ఆ మహాశివరాత్రి నాడు ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం.